సిట్ విచారణకు సంతోష్ హాజరయ్యారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో సిట్ నోటీసులు అందుకున్నారాయన. జూబ్లీహిల్స్ పిఎస్ లో సిట్ బృందం సంతోష్ ని విచారించబోతోంది. సిట్ విచారణకి సంతోష్ రావు హాజరయ్యారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో సిట్ నోటీసుల్ని ఆయన అందుకున్నారు. జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ లో ఆయన్ని సిట్ బృందం విచారించబోతోంది. అక్కడి నుంచి విజువల్స్ ని మనం చూస్తున్నాము. కొద్దిసేపటి క్రితం సంతోష్ రావు అక్కడికి చేరుకున్న దృశ్యాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. జూబ్లీహిల్స్ పిఎస్ లో సిట్ బృందం బీఆర్ఎస్ మాజీ ఎంపీ సంతోష్ ని విచారించబోతోంది. మా ప్రతినిధి విజయ్ మరింత సమాచారం అందిస్తారు. విజయ్, సో సంతోష్ విచారణ ప్రధానంగా ఏ అంశాల చుట్టూ తిరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి?
బీఆర్ఎస్ మాజీ ఎంపీ రాజ్యసభ సభ్యుడు మాజీ రాజ్యసభ సభ్యుడు సంతోష్ కుమార్ ఫోన్ ట్యాపింగ్ కేసులో సిట్ విచారణకి హాజరు అయ్యారు. కొద్దిసేపు క్రితమే ఆయన జూబ్లీహిల్స్ పిఎస్కి చేరుకున్నారు. ఇప్పటికే విచారణ ప్రారంభమైంది. అయితే ప్రధానంగా కేటీఆర్ హరీష్ రావు విచారణ ముందు హరీష్ రావు కేటీఆర్ విచారణ తర్వాత దాని సీక్వెన్స్లోనే సంతోష్కి నోటీస్ ఇచ్చారు. సో ఈ మొత్తం వ్యవహారంలో ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో పొలిటికల్ లీడర్ల పాత్ర పైన సిట్ జరుపుతున్న విచారణ కీలక దశకు చేరుకుంది. ఈ మొత్తం వ్యవహారంలో మరొకసారి బీఆర్ఎస్ కీలక నేత మాజీ ముఖ్యమంత్రి మాజీ సీఎం కేసీఆర్కి నోటీస్ ఇవ్వాలన్న యోచనలో సిట్ అయితే ఈ కేసు అంతా కూడా డ్రైవ్ చేస్తుందో దాంట్లో భాగంగా సంతోష్కి నోటీస్ ఇచ్చారు. సంతోష్ రోల్ అంతా కూడా ఫోన్ ట్యాపింగ్లో ఏదైతే ప్రభాకర్ రావు రాధాకిషన్ రావులకి ఏవైతే నెంబర్లు చేరాయో ఆ నెంబర్ల వెనకాల సంతోష్ రావు ఉన్నాడనేది ప్రధానమైన ఆరోపణ. దాంట్లో భాగంగానే సంతోష్ను విచారించడం కోసం సిట్ సిద్ధమైంది. నిన్న మధ్యాహ్నం దాదాపుగా నాలుగు గంటల సమయంలో సిట్ నోటీసులు సర్వ్ చేసింది. మధ్యాహ్నం మూడు గంటలకి జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లోని ఇక్కడ సిట్ విచారణకు హాజరు కావాలని చెప్పిన నేపథ్యంలో ఆయన మూడు గంటలకి విచారణకి హాజరయ్యారు. ఆయన వచ్చే సమయానికి కొంతమంది బీఆర్ఎస్ అడ్వకేట్తో పాటు కొంతమంది నేతలు కూడా, పోచంపల్లి శ్రీనివాసరెడ్డి లాంటి ఎమ్మెల్సీ వాళ్ళు కూడా కొంతమంది ఆయన వెంట వచ్చారు. ప్రస్తుతం ఆయన లోపలికి వెళ్లారు. విచారణ ప్రారంభమైంది. ఈ ఓవరాల్గా ఫోన్ ట్యాపింగ్ కేసు విచారణ కీలక దశకు చేరుకున్న సమయంలో ఎవరెవరి పాత్ర అయితే ఉందో, ఎందుకంటే ఇప్పటి వరకు వన్ సిక్స్టీ సిఆర్పిసి కింద హరీష్ రావు కేటీఆర్ స్టేట్మెంట్ రికార్డ్ చేసిన తర్వాత సంతోష్ రావుకు సంబంధించి కూడా ఈ విచారణలో కొంత కీలకం. ప్రభాకర్ రావు రాధాకిషన్ రావుకి చాలా నెంబర్లు కూడా ఇచ్చారు. ఆ నెంబర్లు ట్యాప్ అయ్యాయి. సో ఎన్నికలకు ముందు జరిగిన ట్యాపింగ్లో దాదాపు ఎనిమిది వేల నెంబర్లు ఉన్నాయి. దాంట్లో చాలా మంది రిటైర్డ్ జడ్జ్ జడ్జెస్ కావచ్చు, పొలిటికల్ లీడర్లు, అపోజిషన్ పార్టీ లీడర్లు, అప్పటి పీసీసీ ప్రస్తుత ముఖ్యమంత్రితో పాటుగా చాలా మంది పొలిటికల్ లీడర్ల నెంబర్లు ఎనిమిది వేల నెంబర్ల వరకు కూడా ఎలక్షన్ ముందు ట్యాప్ చేశారు. కాబట్టి దీని ఏ ఏ నెంబర్లు ఇచ్చారన్నది ప్రస్తుతం సిట్ అనుమానిస్తుంది. ప్రభాకర్ రావుకి రాధాకిషన్ రావుకి నెంబర్స్ ఇచ్చారా లేదా, ఏ ఏ రకంగా సంతోష్కి సంబంధించినటువంటి వ్యవహారం దీంట్లో ఉందన్న దానిపైనే సిట్ విచారణ చేయబోతుంది. దాంట్లో భాగంగానే సంతోష్కి అయితే నోటీస్ ఇచ్చారు. ఆయన సంతోష్ అత్యంత సన్నిహితుడిగా అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ ఉన్నారు. సో ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఫర్దర్గా నెక్స్ట్ సిట్ అంతా కూడా కేసీఆర్కే నోటీస్ ఇవ్వాలని భావిస్తున్న నేపథ్యంలో సంతోష్ రావు విచారణ అత్యంత కీలకమైంది. సంతోష్ రావు చెప్పేదాన్ని బట్టి ఫర్దర్గా ఈ కేసులో తదుపరి కొంతమంది వ్యక్తులకి నోటీసులు ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ప్రస్తుతానికైతే సంతోష్ విచారణ ప్రారంభమైంది. ఈ నెంబర్లకు సంబంధించి ప్రభాకర్ రావు రాధాకిషన్ రావుకి రెగ్యులర్గా టచ్లో ఉండడం, వాళ్ళతో రెగ్యులర్గా మాట్లాడడం, వాళ్ళకి రెగ్యులర్గా ఫోన్ నెంబర్లు పంపడం, ఈ మూడు అంశాల ఆధారంగానే సంతోష్ సంబంధించిన విచారణ పూర్తి స్థాయిలో ఉండే అవకాశం కనిపిస్తుంది. ఎక్కడి నుంచి ఆదేశాలు వచ్చాయి, ఆదేశాలని ప్రభాకర్ రావుకి రాధాకృష్ణరావుకి ఇచ్చారా లేదా, ఈ రెండింటి కోణంలోనే ఆ సిట్ విచారణ జరిగింది. సిట్కి సంబంధించిన అధికారులు రవీందర్ రెడ్డి కావచ్చు, కేఎస్ రావు కావచ్చు, శ్రీధర్ లాంటి ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా కూడా ఇప్పటికే జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ చేరుకొని సంతోష్కి సంతోష్ విచారణలో భాగంగా వాళ్ళు కూడా మూడు గంటలకి విచారణ ప్రారంభమైంది. ప్రస్తుతం సంతోష్ లోపల విచారణ ఎదుర్కోబోతున్నారు. ఈ మూడు అంశాలు ఏవైతే ఉన్నాయో, ఫోన్ నెంబర్లు రాధాకృష్ణరావుకి, ప్రభాకర్ రావుకి అన్ని కాల్స్ ఎందుకు మాట్లాడారు, ఎన్నికల సమయంలో రెండు వేల ఇరవై మూడు ఎన్నికలకి ముందు పెద్ద ఎత్తున ఫోన్ కాల్స్ వాళ్ళిద్దరితో ఎందుకున్నాయి, ఏ ఏ నెంబర్లో ట్యాప్ చేయమని చెప్పి వాళ్ళకి పంపించారు, ఎంతమంది నెంబర్లు పంపించారు, ఈ పూర్తి స్థాయి డీటెయిల్స్ కూడా మాజీ ఎంపీ సంతోష్ పైన సంతోష్ని అడిగే తెలుసుకునే అవకాశం కనిపిస్తుంది. సంతోష్ విచారణ తర్వాత సంతోష్ ఇచ్చే స్టేట్మెంట్ ద్వారా బీఆర్ఎస్ మరొక కీలక నేత మాజీ సీఎం కేసీఆర్ కూడా సిట్ నోటీసులు ఇచ్చి విచారించే యోచనలు అయితే కనిపిస్తుంది. ఈరోజు రాత్రి కొంత ఏడున్నర ఎనిమిది గంటల వరకు కూడా సంతోష్ రావు విచారణ కొనసాగే అవకాశం అయితే కనిపిస్తుంది.
విజయ్, వాస్తవానికి హరీష్ రావు, కేటీఆర్ల విచారణ తర్వాత ఆ లిస్ట్ లో కేసీఆర్ ఉంటారని అంతా భావించారు. కానీ సంతోష్ రావుకి ఇప్పుడు నోటీసులు వెళ్ళాయి. ఆయన వాళ్ళ విచారణకి హాజరయ్యారు. ఇవాళ సాయంత్రం వరకు కూడా విచారణ కొనసాగే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఈ క్రమంలో మరికొంతమంది బీఆర్ఎస్ నేతల్ని కూడా విచారించే అవకాశాలు ఏమన్నా ఉన్నాయా? లిస్ట్ ఇంకా పెరిగే ఛాన్సెస్ ఏమన్నా ఉన్నాయా?
అంటే ఇప్పుడు మీరు ముందుగా హరీష్ రావు అనుకో ప్రైవేట్ న్యూస్ ఛానల్ ఎండీతో కలిసి ఫోన్ ట్యాపింగ్ చేయించారని అలిగేషన్ హరీష్ రావు పై ఉంది. హరీష్ రావుకి ప్రభాకర్ రావుకి మధ్య కాల్స్ ఎందుకు అంటే తనకు మావోయిస్టులతో థ్రెట్ ఉంది, అందుకోసం ప్రభాకర్తో మాట్లాడని చెప్పారు. కానీ ఎఫ్ఎస్ఎల్లో మాత్రం హరీష్ రావుకి ఒక న్యూస్ ప్రైవేట్ న్యూస్ ఛానల్ ఎండీకి మధ్య జరిగినటువంటి ఏవైతే ఈ సర్వేల పేరిట కావచ్చు, లేకపోతే అక్కడ క్యాండిడేట్ల ఎంపికకు సంబంధించి జరిగిందో ఆ స్టేట్మెంట్ ఆధారంగా ఒక ప్రైవేట్ న్యూస్ ఛానల్ ఎండీ ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా హరీష్ రావు విచారణ జరిగింది. ఇంకా కేటీఆర్కి సంబంధించి మాత్రం పూర్తిగా ఆయన బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నారు. ఎలక్టోరల్ బాండ్స్కి సంబంధించి కావచ్చు, భారీ ఎత్తున విరాళాలు కావచ్చు, ఆ టాస్క్ ఫోర్స్ పోలీసుల్ని ప్రభాకర్ రావుని రాధాకృష్ణరావుని ఉపయోగించి బీఆర్ఎస్ పార్టీకి భారీగా విరాళాలు, ఈ రెండింటి తర్వాత ఇమీడియట్గా మాజీ సీఎం కేసీఆర్కే నోటీస్ ఇస్తారని అందరూ భావించారు. కానీ సిట్ ఒక టెక్నికల్ ఎవిడెన్స్ కోసం వెతుకుతుంది. ఎందుకంటే ఎఫ్ఎస్ఎల్ డాటా అయితే వాళ్ళ దగ్గర ఉందో, ప్రభాకర్ రావు విచారణ సందర్భంగా ఎఫ్ఎస్ఎల్ డాటా అయితే వచ్చిందో, ఎవరెవరు ఎన్నిసార్లు మాట్లాడారు, ఏ సమయాల్లో మాట్లాడారు, ఎందుకు మాట్లాడారు, మాట్లాడిన తర్వాత ఎవరెవరి నెంబర్లు ట్యాప్ అయ్యి, ఇవి పూర్తిగా కూడా ఒక టెక్నికల్ ఎవిడెన్స్ ద్వారా వెళ్తున్నారు. కాబట్టి దాంట్లో భాగంగానే ఆ సంతోష్కి ఇచ్చారు. సంతోష్కి నెంబర్లు ఇచ్చింది ఎవరు? సంతోష్ ద్వారా ప్రభాకర్ రావుకి రాధాకృష్ణరావుకి నెంబర్లు వెళ్ళాయి. కానీ సంతోష్కి ఆ నెంబర్లు ఇచ్చింది ఎవరు? సంతోషే స్వయంగా ఇచ్చాడా లేకపోతే ఎవరి ఆదేశాల మేరకు ఇచ్చాడా అన్నది పూర్తి స్థాయిలో తెలియాలంటే సంతోష్ స్టేట్మెంట్ రికార్డ్ చేయాలి, సంతోష్ను విచారణ చేయాలి.
రైట్
సంతోష్ విచారణ చేస్తే ఆ తర్వాత మాజీ సీఎం కేసీఆర్కి నోటీస్ ఇవ్వడానికి ఈజీగా ఉంటుంది. కాబట్టి ఆ ఆ కోణంలోనే సంతోష్కి నోటీస్ ఇచ్చారు. సంతోష్ విచారణ తర్వాత ఖచ్చితంగా మాజీ సీఎం కేసీఆర్ కూడా రెండు మూడు రోజుల్లోనే సిట్ నోటీస్ ఇచ్చే అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది.
Right, thank you Vijay. So S I T విచారణకి అయితే సంతోష్ రావు హాజరయ్యారు. ఫోన్ ట్యాపింగ్ కేసులోనే సిట్ ఆయన కూడా నోటీసులు ఇచ్చింది. జూబ్లీ హిల్స్ పిఎస్ లో ప్రస్తుతం సిట్ బృందం సంతోష్ రావుని విచారిస్తోంది. ఫోన్ ట్యాపింగ్ కేసు విచారణలో మరో మరొక కీలక పరిణామంగా చెప్పుకోవచ్చు. గత కొద్ది రోజులుగా వరుసగా బీఆర్ఎస్ కీలక నేతల్ని విచారిస్తూ వస్తున్న సిట్ తాజాగా సంతోష్ రావుని విచారణకి పిలిచింది. జూబ్లీ హిల్స్ లోని ఏసీబీ కార్యాలయంలో సిట్ అధికారుల ముందు విచారణకి హాజరు కావాలి అంటూ నోటీసులో పేర్కొంది. సిట్ టైం ప్రకారం మధ్యాహ్నం మూడు గంటలకి ఆయన విచారణకి హాజరయ్యారు.